ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన సుమో అయితే వీళ్ళు బుక్ చేసుకున్నారు. కంచి గోల్డెన్ టెంపుల్ అన్ని తిరుగుతున్నారు. ఎలా ఎలా తిరుగుతున్నారో అడదాము. గోల్డెన్ టెంపుల్ వెళ్తున్నాము, కంచి అయితే చూపించేసాము. ఒకసారి అడదాము ఎలా తిరిగారు ఏందని. అలా చెప్పండి అన్న, ఎలా తిరిగారు ఏంది, ఏ గుళ్ళు చూశారు?
ఫస్ట్ ఎటు చూసాం అంటే
కంచి, శివ కంచి,
శివకంచి, ఇంకా కంచి కామాక్షి, ఇంకా విష్ణు కంచి.
ఇప్పుడు యాడికి పోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ వెళ్తున్నాం. బాగుంది ట్రిప్, ఎంజాయ్ చేస్తున్నాం.
సరే చూసండి. గోవిందా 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 గోవిందా. చూస్తూ ఉండండి, మళ్ళీ గోల్డెన్ టెంపుల్ అన్ని చూపించి మళ్ళీ అడదాము. లాస్ట్ వీడియోలో మొత్తం డీటెయిల్ అన్నీ చెప్దాము. సరే అండి. శివకంచి ఇది కాంచీపురంలో శివకంచి చూపించడం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కంచి కామాక్షి అమ్మవారి గుడి. విష్ణు కంచి చూపించడానికి తీసుకొచ్చాము. కాంచీపురం విష్ణు కంచి. వీళ్ళకి గోల్డెన్ టెంపుల్ సిరిపురం తీసుకురావడం జరిగింది. Golden temple Siripuram Vellore.
Trip అయితే కంప్లీట్ అయిపోయింది. గోల్డెన్ టెంపుల్ పోయినాము, కంచి ముడుగుళ్ళు గోల్డెన్ టెంపుల్ చూసుకొని వచ్చాము. ఎలా ఎలా తిరిగాము అడదాము. ఇప్పుడు హోటల్ దగ్గర వచ్చి డ్రాప్ చేస్తున్నాము. ఒకసారి వీళ్ళ రివ్యూ అడదాము, ఎలా ఉంది ఏంది ఎలా ఎక్స్పీరియన్స్ అని. అన్న చెప్పండి అన్న, ఏమేమి తిరిగారు, ఎలా ఉండింది సర్వీసు?
చెప్పు. ట్రిప్ హైలైట్గా అయ్యింది అన్న, కుదిరినంత వరకు అన్ని బాగా చూపించాడు.
సూపర్. గైడెన్స్ చాలా బాగుంది.
మీరు ఎప్పుడైనా వస్తే అన్నతో కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయండి.
మనస్ఫూర్తిగా ట్రిప్ సక్సెస్ అయినట్టుగా మనకి సహకరిస్తాడు అన్న. మా ట్రిప్
ఏమ్మా బాగా ఎంజాయ్ చేసిన trip?
Super.
Super super super.